ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకి శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా శుభవార్త అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈపీఎస్ పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దేశంలోని ఎక్కడి నుంచైనా, ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకునేందుకు వీలు కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇందుకోసం సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చేందుకు ఈపీఎఫ్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, EPF trust board chairperson Mansukh Mandaviya బుధవారం వెల్లడించారు. 2025 జనవరి 1న ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. దీనివల్ల 78 లక్షల మంది పింఛనుదారులకు ప్రయోజనం కలిగిస్తుందని చెప్పారు. ఈపీఎఫ్ఓ ఆధునికరణలో భాగంగా సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ను తీసుకురావడం ఓ కీలక మైలురాయి అవుతుందని మాండవీయ పేర్కొన్నారు. పింఛన్దారులు ఏళ్లుగా చేస్తున్న డిమాండ్ను దీనితో పరిష్కారం లభించిందని ఆయన అన్నారు. ఇకపై పెన్షనర్లకు దేశంలోని ఏ ప్రాంతం నుంచైనా, ఏ బ్యాంక్ బ్రాంచ్ నుంచైనా పింఛన్ పొందే వీలు ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. అందువల్ల ఈపీఎఫ్ పింఛన్దారులకు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదని స్పష్టం చేశారు. ఏదైనా బ్యాంకును లేదా శాఖను మార్చుకోవాల్సిన సందర్భంలోనూ ఈ సదుపాయం ఉపయోగపడుతుందని అన్నారు. ప్రస్తుత పెన్షన్ పంపిణీ వ్యవస్థలో సిపిపిఎస్ అంటే సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ నమూనాలు మార్పులకు శ్రీకారం చుట్టనుందని మాండవీయ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయాలు మూడు నాలుగు బ్యాంకులతో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉన్నాయి. దీనివల్ల పెన్షన్ ప్రారంభ సమయంలో పెన్షన్దారులు ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇకపై సెంట్రలైజ్డ్ విధానం వల్ల సదరు బ్యాంక్ బ్రాంచ్ సందర్శించాల్సిన అవసరం తప్పనుంది. అంతేకాక పెన్షన్ అమౌంట్ విడుదలైన వెంటనే ఆ మొత్తం బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఈ కొత్త వ్యవస్థ ద్వారా పింఛన్ పంపిణీ ఖర్చుకు కూడా తగ్గుతుందని ఈపీఎఫ్ఓ భావిస్తుంది. తదుపరి దశలో ఆధార్ ఆధారిత పేమెంట్ సిస్టమ్ను కూడా అందుబాటులోకి తీసుకున్న.